హాయ్ అండి, welcome to my channel Jayam cooking and vlogs. ఈరోజు నేను semiya ఉప్మా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చేతికి అంటకుండా పొడి పొడిగా ఉండే semiya ఉప్మా. ఫస్ట్ బాండి స్టవ్ మీద పెట్టి దాంట్లో సేమియా తీసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత. ఒక కప్పు సేమియా తీసుకున్నాం అనుకోండి, 2 స్పూన్ల నూనె వేసి సేమియా బాగా వేగనివ్వాలి. ఎర్రగా అయ్యేంత వరకు వేగనివ్వాలి. వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఆ బాండ్లీ మళ్ళీ స్టవ్ మీద పెట్టాలి. చూడండి, నేను వేపిస్తున్నాను సేమియాని బాగా ఎర్రగా వచ్చేంత వరకు. సేమియా బాగా వేగిపోయింది నాకు. సేమియా వేగినాక ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అదే బాండి స్టవ్ మీద పెట్టి 2 స్పూన్ల నూనె వేయాలి. నూనె వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపటలాడించాలి బాగా. చిటపటలాడిన తర్వాత శనగపప్పులు వేయాలి. శనగపప్పులు వేసిన తర్వాత బాగా కలపాలి. చూడండి, బాగా వేగిపోయాయి నాకు. ఇప్పుడు నేను వెజిటేబుల్స్ వేస్తాను. క్యారెట్ సన్నగా తరిగి పెట్టి ఉన్న ముక్కలు వేయాలి. ఫస్ట్ క్యారెట్ వేస్తున్నాను. క్యారెట్ కొద్దిగా మగ్గిన తర్వాత పొటాటో ముక్కలు వేస్తాను. ఇవన్నీ కడిగి నీళ్ళలో శుభ్రం చేసుకొని తరిగి చిన్న చిన్న ముక్కలుగా తరిగినవి. ఇక్కడ చూడండి, నాకు క్యారెట్ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు నేను పొటాటో ముక్కలు వేస్తున్నాను. పొటాటో కూడా బాగా వేగనివ్వాలి. మళ్ళీ కలిపెడుతున్నాను స్పూన్తో. బాగా కలిపి మూత పెడుతున్నాను. క్యారెట్ పొటాటో ముక్కలు బాగా మగ్గాలని. చూడండి, మూత పెట్టేశాను. మూత తీసి మళ్ళీ కలుపుతున్నాను. మగ్గిందా లేదా అని చూస్తున్నాను అన్నమాట. ఇప్పుడు నేను సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసి బాగా కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత దీనికి కూడా మూత పెట్టేసి మగ్గనిస్తాను కొద్దిసేపు. చూడండి, మూత పెట్టేస్తున్నాను. తర్వాత మూత తీసి మగ్గిందా లేదా అని చూస్తున్నాను. బాగా కలుపుకోవాలి ఇవి. మగ్గిపోయాయి బాగా. ఇప్పుడు పచ్చిమిర్చి 2 చిన్న చిన్న ముక్కలుగా కోసి వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసి బాగా కలపాలి.
బాగా కలిపిన తర్వాత టమాటా ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కోసి వేయాలి. టమాటా ముక్కల్ని కూడా బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి 2 నిమిషాలు. మూత పెట్టేశాను. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తున్నాను. నాకు వెజిటేబుల్స్ అన్నీ బాగా మగ్గిపోయాయి. చూడండి, మగ్గిపోయాయి అన్నమాట. ఇప్పుడు ఎసురు వేసుకోవాలి. ఒక కప్కి నేను 2 కప్స్ వాటర్ వేస్తాను అనమాట. 2 కప్స్ వాటర్ వేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ చూడండి, వెజిటేబుల్స్ మళ్ళీ మగ్గిపోయాయి బాగా. ఇప్పుడు ఉప్పు వేసాను. ఉప్పు వేసి బాగా కలుపుతున్నాను. బాగా కలిపిన తర్వాత వాటర్ వేయాలి. ఇప్పుడు ఒక గ్లాస్ సేమియా తీసుకున్నాను నేను, అందుకే 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసి మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. చూడండి, 2 గ్లాసులు వాటర్ వేసాను. వాటర్ వేసి బాగా కలుపుతున్నాను. ఉప్పు కరిగేంత వరకు కలిపితే చాలు. ఇప్పుడు మూత పెట్టి ఉడికించాలి. మూత తీసి చూస్తున్నాను, ఎసురు బాగా కాగిపోయింది. చూడండి, ఎసురు కాగుతుంది. ఇప్పుడు మనం సేమియా వేసుకోవాలి. సేమియా వేస్తున్నాను చూడండి, సేమియా వేసేసాను. బాగా కలుపుకోవాలి స్పూన్తో. బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసేయాలి. మూత పెట్టి 5 నిమిషాలు ఉండనివ్వాలి. 5 నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి చూస్తున్నాను. ఇంకా కొంచెం ఉడకాలి. ఎసురు అలాగే ఉంది, వాటర్ వాటర్ అట్లే ఉంది కదా, ఇంకా సేమియా ఉడకలేదనమాట. మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ 5 నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను. ఇలా కలుపుతూ ఉంటే సేమియా మాడకుండా అడుగు అంటకుండా ఉంటుంది. మధ్య మధ్యలో కలిపితే బాగా ఉంటుంది, పొడి పొడిగా వస్తుంది. లేకపోతే ముద్ద ముద్ద అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి చూస్తున్నాను. ఇప్పుడు మూత తీస్తున్నాను. చూడండి, సేమియా పూర్తిగా ఉడికిపోయింది. మనకు ఉప్మా తయారైపోయింది. పొడి పొడిగా వచ్చింది కదా, చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను. ఫైనల్ టచ్ ఇది. కొత్తిమీర వేసి బాగా కలుపుతున్నాను. తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి అలాగే వదిలేయాలి. ఎందుకంటే బాగా కుదురుకోవాలి ఉప్మా. కుదురుకున్న తర్వాత మనం ప్లేట్లోకి తీసుకుంటే అప్పుడు టేస్టీగా బాగుంటుంది. ఇదే అండి semiya ఉప్మా. చేతికి అంటకుండా వెజిటేబుల్స్తో చేశాను. నేను పొడి వేశాను ఉప్మాలోకి.